ప్రజల వద్దకే తాను వచ్చి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కరించడమే లక్ష్యంగా కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు శనివారం కావలిపట్నంలోని ఇరవై ఐదవ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో ఆయన పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు కూడా తమ సమస్యలను తమ దృష్టికి తీసుకువస్తే వాటి పరిష్కారానికి వెంటనే తగు చర్యలు తీసుకుంటామని వివరించారు పలు చోట్ల కొన్ని సమస్యలు తన దృష్టికి వచ్చాయని వాటిపై వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు తనను గెలిపించిన ప్రజల రుణం తీర్చుకునేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన వివరించడం జరిగింది ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ కావలి ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కావలపట్నంలోని ఇరవై ఐదో వార్డులో ఈరోజు సంచరించడం జరిగింది మున్సిపల్ కమిషనరు ఎంఆర్ఓ గారు ఎలక్ట్రికల్ ఏఈ శానిటేషన్ సిబ్బంది అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బందితో కలిపి ఈ రోజున స్థానికంగా ఉన్నటువంటి అన్ని కా పార్టీలకు సంబంధించిన నాయకులతో కలిసి ఈ ప్రాంతాన్ని కూడా సంచ సంచరిస్తున్నాం ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి వాటిని త్వరితగతిన పరిష్కరించాలి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరిస్తే ఇక్కడ అందరూ కూడా పరిశుభ్రంగా పచ్చదనంగా ఈ ప్రాంతం వదిలటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యేగా నా బాధ్యత కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించాలన్నది నా కోరిక కాబట్టి అందులో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది దీంట్లో భాగంగా ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండి డ్రైనేజ్లు డ్యామేజ్ అయ్యింది అదేవిధంగా వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ అయిపోయి ఉంటే వాటన్నిటిని కూడా మళ్ళా రిపేర్లు చేసి రోడ్లన్నీ కూడా బాగా ఉండేటట్టు చేయడమే మా ఈ ప్రధాన లక్షణం అదేవిధంగా కొత్తగా ఎక్కడైతే రోడ్ నూతన రోడ్లు వేయాలి కొత్తగా ఎక్కడైతే డ్రైనేజీలు వేయాలో వాటిని ఐడెంటిఫై చేయడం రెండో భాగం వీధి దీపాలు వెలుగుతున్నాయా లేదా వెలగని పక్షంలో వాటి అందరికీ కూడా వీధి దీపాలు ఇవ్వాలి అదేవిధంగా మంచినీటి సదుపాయం అన్నిటికంటే ముఖ్యం వచ్చేది ఎండాకాలం కాబట్టి ప్రజలందరూ కూడా ఎండల్లో ఇబ్బంది రాకుండా రోడ్డు మీదకు వచ్చి బిందులతో నీళ్లు ఎత్తుకుపోయే సంస్కృతి లేదా స్వస్తి పలికిది వీలైనంత వరకు ఇళ్లల్లో ట్యాప్లు వేసుకోండి ప్రభుత్వానికి మీరు చెల్లించాల్సిన అమౌంట్ చెల్లించి ట్యాప్లు వేసుకోమని వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ ఎక్కడైతే స్లమ్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీ ట్యాప్లు కూడా వేయాలి ఇక్కడ వాటర్ సప్లై బాగా ఉండాలనే దాంతో నేను అన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నా ఇందులో భాగంగా ఇవన్నీ కూడా పూర్తి చేస్తున్నా అదేవిధంగా వ్యక్తిగతంగా ప్రతి ఇంట్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు అర్హులై ఉండి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోవటం ఉండి పెన్షన్ లేకపోవటం అవేర్నెస్ లేక ఎక్కడ కాలనీ కోసం అప్లై చేయాలో తెలియక చాలామంది ఇంకా కాలనీలు లేక బాడు ఉంటున్నారు వాళ్ళందరూ కూడా మేమే గుర్తించడం వాళ్ళు వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకోవడం ఆ అన్నిటిని కూడా మేమే పరిష్కరించే దిశగా వ్యక్తిగతంగా ఈ మూడు అంశాల మీద కేంద్రీకృతం చేసాం మేము ఒకటి రేషన్ కార్డులు రెండు పెన్షన్లు మూడు కాలనీలు వ్యక్తిగతమైన విషయాలు అందరూ ఈ ప్రాంతానికి సంబంధించిన విషయాలకు వచ్చే సిమెంట్ రోడ్లు కావచ్చు డ్రైనేజ్లు కావచ్చు మంచి నాటి సదుపాయం కావచ్చు వీధి దీపాలు కావచ్చు లేదంటే వీధులు చెమ్మే కార్యక్రమాలు ఎక్కడ కూడా మున్సిపాలిటీ వైఫల్యం చెందకుండా నిరంతరం కూడా మున్సిపల్ కమిషనర్ గారి పర్యవేక్షణలో అందరు శానిటేషన్ సిబ్బందితో కలిసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా కలిసి చేసేటువంటి కార్యక్రమంగా ఈరోజు నేను కూడా వాళ్ళతో కలిసి ఈరోజు ప్రజల దగ్గర రావడం జరిగింది చాలా సంతోషకరమైనటువంటి విషయం ప్రజలతో డైరెక్ట్గా మమేకం వేయడానికి నాకు ఒక ఇది అవకాశం ప్రజల యొక్క బాధలు తెలుస్తున్నాయి వాళ్ళ యొక్క సమస్యలు తెలుస్తున్నాయి ఎక్కడ ఏ సమస్య ఉందో వాటన్నిటి కూడా అతి తొందరలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నివేదిక ఇచ్చి వారి ద్వారా నిధులు మంజూరు చేయించి ఈ ప్రాంతాన్ని అంతటి కూడా శుభ్రంగా ఉండేటట్టుగా కూడా చేస్తానని కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కోరుకుని మీ ముంగిటికి మేము వస్తున్నాం మా ఇంటికి మీరు రావడం కాదు మీ ముంగిటికి మేము వస్తున్నాం ఒక్కరోజు క్యూలో నిలబడి రెండు గంటల పాటు నిలబడి మాకు ఓటేసిన దానికి ఐదు సంవత్సరాలు మిమ్మల్ని కాపు కాసుకుని కాపలా వ్యక్తులుగా ఎమ్మెల్యేలుగా మా బాధ్యతలు మేము నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాం మాతో చేయి చేయి కలపండి మాతో కలిసి నడవండి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి అని చెప్పి సందర్భంగా కూడా అంటున్నాం రాజకీయాలు ఎలక్షన్ అప్పుడు అయిపోయినాయి ఓట్లు నాకు వేసారా పక్క వాళ్ళకి వేసారా అనేది కాదు అందరూ కలిసి మాతో కలిసి రండి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం ఎవరైతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటు పడుతున్నారో ఎవరైతే ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలని కాన్షియస్ వాళ్ళతో కలిసి నడిస్తే మీకు ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ప్రజానీకాన్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ధన్యవాదాలు ఈ ఏరియాలో